గర్ల్స్ వరల్డ్ బ్లెస్ you అంటున్నారు గురువుగారు. నరసమ్మకి ఏం పేరు పెడతావు బాబా? నరసమ్మ పాప. అది సేఫే. అది కూడా సేఫ్. అమ్మమ్మమ్మ! కబుర్లు పుట్ట. అయ్యో రామ! నిద్రొస్తుంది నాకు. పప్పు గుత్తి రాని చెప్తాను. Like, subscribe. ఇంకేముండవా? కూర దాకా ఎవరిని చెప్పలేదు. అది పాపం రోజు మాడిపోద్ది. నన్ను పోపు గిన్నెతో ఎందుకు పోల్చి ఉంచింది శివ? ఉండొచ్చు, పోల్చి ఉండొచ్చు. ఎందుకు పోల్చి ఉండొచ్చు శివ? ఏమో మరి మాడదు, అదైతే మాడదు. అన్నీ మాడిపోతాయి. అయినా సరే ఉడికిస్తా ఈ మతిని. పాపం శ్యామల గారు వెయ్యండి ఒకసారి. శ్యామల గారు విజిలంటే వెయ్యండి. ఏ వాడి ఎందుకు కోపంగా చూస్తుంది? అందరికీ చెడ్డ పేర్లు పెట్టి నరసమ్మకి మంచి పేరు పెడతావా శివ? అంత కోపమా? అక్క నీ కూరదాకాకి నమస్కారం. అసలైంది ఆ కూరదాకా అది ఎవరో 2 రోజులకు ఒక దాకా మాడుతూ ఉంటుంది, లేకపోతే ఒక వారం రోజుల కన్నా ఒక దాకా మాడద్దు. ఆ దాకా ఎవరు? నేనేనా? నేనే దాకనే. ఆ కూరదాకా ఎవరిని పెట్టలేదు, నువ్వే. నాకు తెలుసు, నేనే. అంటే అది ఎక్కువ మాడుతుంది. పొద్దున కూడా మాడబోయింది, పరిగెట్టాను, ఏ మాడకే అని. కూరదాకా ప్రసన్న గారు. ప్రసన్న అంట మరి ప్రసన్న ఎందుకు అవుతుంది? ఏంటమ్మా బాబు అంటది. ఏమంద, ఏంటమ్మా బాబు నేను కూరదాకనేంటమ్మా బాబు అంటది. ఎందుకెట్టాడు పోపు? ఎప్పుడు మాడు కామెంట్ పెడతారు. ఎప్పుడు మాడు కామెంట్ పెడతారా? అది మీ ఉసక్కగా పోపులు అదే పోపేసి ఎందుకు పెట్టావు? ఎప్పుడు 3 కామెంట్లే పెడతారు. అమ్మా అమ్మ తిన్నావా అమ్మ అని. అమ్మ తిన్నావా, health ఎలా ఉందమ్మా, ఏ భలే పెడద్ది. ఎలా ఉన్నావమ్మా? ఏం కూరమ్మా? తిన్నావా అమ్మా? health ఎలా ఉందమ్మా? చిటపట్లు ఆడుతూ ఉంటుందా అక్క? ఓకే. పోపు మాడిపో పెట్టుద్ది. లేదు లేదు, పోపు మాడబెట్టను మరి, అక్కడే ఉంటా కదా, మాడిపోద్ది వెంటనేనని. పోపు సేపే. తపేలా కూడా సేఫు, మిక్సీ సేఫు. టీ గిన్నె అయితే ఎవరో మరి నాకు తెలియదు కానీ టీ గిన్నె మాడిపోతూ ఉంటుంది, పెట్టి మర్చిపోతాను. లేదు పోపు మాడబెట్టలే, పెట్టుద్ది పెట్టుద్ది పెడుద్ది పెట్టుద్ది. లేదు. ఓ super Shiva, I agree with you. నచ్చిందంట. అది మాడదు కాబట్టి నచ్చింది. అదే మాడేదనుకో, బాబోయ్ ధనమ్మకి నన్ను ఎందుకు చేసావు ఇలాగా అనుకుంటుంది. వెంకటరమణ గారు వచ్చారు. బెల్లం ఉంటే ఈగలు వస్తాయి, ధనం ఉంటే అందరూ బంధువులే, బంధువులే హితులే, డబ్బులకు అందరూ బానిసలే, అది వెంట రాదు అని అంటారు, మళ్ళీ దాని వెనకే పరిగెడతారు. మెట్ట వేదాంతం. నిజమేనండి. అది అదే కదా, డబ్బు డబ్బు డబ్బు. ఏటో దానికి అంత విలువ ఎవరిచ్చారంటారో. అంతే కదా అక్క. అంతే అంతే. ఎక్కువ పాల గిన్నె కూర గిన్నె మాడ పెడతారు అంతే. కూర టీ టీ గిన్నె అంతే అంతే శివ. పాలు తక్కువే మరగబెడతాం, అలా మరుగుతూ ఉంటాయి లాస్ట్ వరకు, అది తొందరగా అయిపోవు కదా పాలు. టీయే ఈ లోపల వెళ్తాం కాబట్టి మరిగిపోయి చిక్కగా అయిపోయినా ఉంటాయి అలాగా. వెంకటరమణ గారు రాయండి రాయండి రాయండి, మళ్ళీ రాయండి. వెళ్ళిపోయారేటి?